హరి ఓం స్వామీజీ.
హరి ఓం అమ్మ.
నమస్కారములు. ప్రణవనాద సాధన ఎందుకు చేయాలి తెలియజేయగలరు?
ఓకే అమ్మ, హరి ఓం. చాలా మంచి ప్రశ్న అడిగావమ్మా. ప్రణవ అంటే పతంజలి మహర్షి ఈశ్వరుని గురించి చెప్తూ ఈశ్వరునికి పేరు ప్రణవహ అన్నారు. అంటే ఈశ్వరుని యొక్క నామము ప్రణవహ, తస్య వాచక ప్రణవహ. అంటే ప్రణవహ అంటే ప్ర అంటే ఉత్తమము, నవ అంటే నామము, ఉత్తమమైనటువంటి నామము ఎవరికి? ఈశ్వరునికి. అందువలన యావత్తు సృష్టి ముందు ప్రప్రదంగా ఆ సృష్టికర్త బ్రహ్మ ఓం అథ ఓం అథ ఓం అథ అనే దాంతో ప్రారంభమైందంట. అంటే యావత్ సృష్టి స్థితి లయ ఓంకారమేవా, ఓంకారమే, ఓంకారం భిన్నంగా ఏమీ లేదు. అయితే ఆ శుద్ధ చైతన్య ఈశ్వరునికి రూపము లేదు. అశబ్దమస్పర్శమరూపమవ్యయం తథారసం నిత్యమగంధవచ్చయతు అనాద్యనంతం మహత పరం ధ్రువం నిచాయ తన్మృత్యుముఖాత్ ప్రముచ్యతే. కఠోపనిషత్ మంత్రం చెబుతుంది ఏమిటంటే, వాస్తవానికి శబ్దస్పర్శ రూపరసగంధములకి అతీతమైనది పరమాత్మ. కానీ ఆ పరమాత్మని ఎలా దర్శించగలము అంటే, ఏస సర్వేషు భూతేషు గూఢోత్మా న ప్రకాశతే దృశ్యతే త్వగ్రయా బుద్ధ్యయా సూక్ష్మయా సూక్ష్మదర్శిభిః అన్నారు మళ్ళా. అంటే మరి అంత గూఢంగా గుప్తంగా రహస్యంగా ఉన్నటువంటి ఆ పరమాత్మని ఎలా దర్శించాలి? అందరికీ కనిపించదు, అందరు దర్శించలేరు అన్నారు. అయితే మరి దర్శించలేమా? దర్శించవచ్చును. ఎవరు? అగ్రయా బుద్ధ్యయ సూక్ష్మయ సూక్ష్మదర్శిభిః. అత్యంత సూక్ష్మ దృష్టి, అత్యంత చిత్తశుద్ధి కలిగి ఏకాగ్ర చిత్తముతో సూక్ష్మదర్శిగా సూక్ష్మ బుద్ధిగా ఉన్నటి వారికి ఆత్మతత్వము గోచరమవుతుంది. ఎలా? శుద్ధమైన నేను రూపంగానే అనుభూతి చెందుతారు. ఎందుకు? ఆ ఓంకారమే సకల వేదములకు మూలము. ఋషులందరూ, యోగులు ఋషులందరూ కూడా ఆ ఓంకారం కోసమే తపిస్తున్నారు. ఎంతోమంది సాధకులు, సాధ్వులు, సాధకులందరూ ఆ ఓంకార తత్వం పొందడానికి బ్రహ్మచర్యాది వ్రతాలు పాటిస్తున్నారు.
దాన్నే ఓంకారము, అదే పరమాత్మ. అంటే ఓంకారం అనేది రెండింటిని తెలియజేస్తుంది. నిర్గుణ నిరాకార బ్రహ్మను కూడా ఓంకారం తెలియజేస్తుంది. ఈ సగుణ సాకార సృష్టి కర్త, స్థితికర్త, లయకర్తను కూడా ఓంకారం తెలియజేస్తుంది. అందువలన ఆ శుద్ధ చైతన్య పరమాత్మని చేరుకోవడానికి, దర్శించడానికి మనకి రెండు విధానాలైనటువంటి ఉపాసనలు పెట్టారు ఋషులు. ఒకటి ప్రతిమా ఉపాసన, రెండు ప్రతీక ఉపాసన అంటారు. ఉప అంటే సమీపే, ఆసన ఉండుట, అంటే పరమాత్మకు దగ్గరగా ఉండుట. పరమాత్మ అంటే ఏంటి? నీ ఆత్మగా ఉన్నది. అంటే జగత్తుని విడిచిపెట్టాలి, శరీరాన్ని విడిచిపెట్టాలి, ఇంద్రియాలను విడిచిపెట్టాలి, మనస్సును విడిచిపెట్టాలి, బుద్ధిని విడిచిపెడితే చివరికి ఏది మిగిలిందో అదే ఆత్మ, అదే పరమాత్మ. మరి దానికి దగ్గరగా ఉండాలంటే మనము అభ్యాసం చెయ్యాలి. అందుకే దాన్ని అభ్యాసం చెయ్యాలి. ఎందుకంటే మనస్సు అత్యంత చంచలత్వం వలన మనస్సు నీ ఆత్మస్వరూప స్థితిలోకి వెళ్తుంటే మనస్సు భయపడుతుంది. ఎందుకు? అభద్రత ఎక్కువ మనస్సుకి. ఎందుకు? అది డూప్లికేట్గా వ్యవహరిస్తుంది, నేనే యజమానిగా. కానీ ఒరిజినల్ యజమాని అది కాదు. ఒరిజినల్ యజమాని నేను, ఆత్మ. అందువలన నౌకరు యజమానిగా నటించినంత వరకు ఓకే, కానీ నిజమైన యజమాని వచ్చినప్పుడు నౌకరికి చాలా భయం వేస్తుంది. ఎందుకు? తన పొజిషన్ పోతుందని. అందువలన మనస్సును మీరు అభ్యాసం చేసి, వైరాగ్యము అభ్యాసం ద్వారా మనస్సును మీరు స్వాధీనం చేసుకుంటే, అంటే శరీరాన్ని మనసును అధిగమించినట్లయితే మీ ఆత్మస్థితిలో ఉంటారు. ఆ స్థితిని చేరుకోవడానికి మనకు రెండు మార్గాలు, ప్రతిమ, ప్రతీక. అంటే ఒక ప్రతిమ రూపమైన ఈశ్వరుని మనకు ముందు ఇస్తారు. దానికి అవయవాలు, అంగాలు అన్నీ ఉంటాయి. రామ, krishna, దేవి అన్నీ. దాన్ని ఇష్టదేవతగా మనము పూజిస్తాము. అనేక రకములైన భక్తితో మనము సాధన చేస్తాము. అలా కాకుండా ప్రతీక ఉపాసన ఒకటి ఉంది. అంటే ఒక సింబల్, గుర్తు. ఇప్పుడు జాతీయ జెండా ఉంది అంటే ఆ జాతీయ జెండాలో భారతదేశం యొక్క కీర్తి ప్రతిష్టను కూడా మనము దర్శిస్తాము. ఆ విధంగా ఈశ్వరుని మనం దర్శించాలంటే ఏమిటా ప్రతీక? ఉత్తమమైనది ఓంకారము. ఎందుకు? ఓంకారములో సర్వం ఇమిడి ఉన్నది. అందువలన ఓంకారం అనేది ఉత్తమ సాధన, ఉత్తమ తపస్సు. అందుకే ఎవరైతే ఓంకార సాధన చేస్తారో, ఓంకారం అనే ఆ ప్రణవనాదాన్ని జపించినప్పటికీ ధ్యానం కూడా చేయొచ్చు, జపం కూడా చేయొచ్చు. ఎందుకంటే ఆ ఓంకారం గురించి అనేక ఉపనిషత్తులు చెప్పినప్పటికీ మాండూక్య ఉపనిషత్తు ప్రత్యేకంగా ఓంకారం గురించి చెప్పింది. అంటే ఓంకారములో మూడు అక్షరములు అంతర్లీనంగా ఉన్నాయి పెనవేసుకుని. ఏంటవి? అకార, ఉకార, మకారము. అకారము సృష్టిని, ఉకారము స్థితిని, మకారం లయ ప్రళయాన్ని తెలియజేస్తున్నాయి. అంటే శుద్ధమైనటువంటి ఆ శుద్ధ చైతన్య ఓంకారము నుండి మూడు లోడై ఉన్నాయి ఆ ఓం. వాటి నుండి వ్యాహృతులు వచ్చాయి మూడు. ఏంటి? భూహు, భువహ, సువహ. వాటి నుండి మూడు పాదముల గాయత్రి వచ్చింది. తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. మూడు పాదములు వచ్చాయి. ఆ మూడు పాదముల గాయత్రి నుండి మూడు వేదములు వచ్చాయి. ఆ మూడు వేదములు ఋగ్వేదము, సామవేదము, యజుర్వేదము. ఆ తర్వాత లౌకికపరమైనటువంటి వ్యావహారిక కర్మకాండలను ఎక్కువగా తెలియజేసేది అథర్వణ వేదము. అది కూడా ఋగ్వేదము నుండే వచ్చినది. ఈ విధంగా నాలుగు వేదములు ఉన్నప్పటికీ ముఖ్యమైనవిగా మూడు వేదములుగానే ఉండేవి: ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము. ఈ విధంగా ఆ ఓంకారం అంటే ఓంకార ధ్యానములో అకారంతో స్టార్ట్ చేసి ఉత్కృష్టమైనటువంటి ఉన్నతి ఆ ఉకారంతో వెళ్ళి మళ్ళీ అలాగ మకారంలో లయమవుతుంది. ఓంకారం ధ్యానం చేసేటప్పుడు ఆ అకారము జాగ్రత్త అవస్థ తెలియజేస్తే, ఉకారము స్వప్నావస్థను తెలియజేస్తుంది, మకారము గాఢ నిద్ర. అకారము సృష్టి, సృష్టికర్త బ్రహ్మ, ఉకారము స్థితికర్త విష్ణు, మకారము ప్రళయకర్త రుద్ర అని ఈ విధంగా మనము ఆ భావన చేస్తే ఈ యొక్క జాగ్రత్త అవస్థలో ఉన్నటువంటి చైతన్య స్వరూపాన్ని విశ్వ అంటారు. ఈ జాగ్రత్త ప్రపంచాన్ని అంతటికీ విరాట్ స్వరూపంగా ఉన్నటువంటిది ఆ విరాట్ అంటారు. స్వప్నములో ఒక వ్యక్తిగత స్వప్నావస్థలో ఉన్నటువంటి శుద్ధ చైతన్యాన్ని తైజస్ అంటే, ఆ యొక్క సూక్ష్మ సృష్టి యొక్క చైతన్యాన్ని హిరణ్య గర్భ అంటారు. వ్యక్తిగత గాఢ నిద్రావస్థలో ఉన్నటువంటి శుద్ధ చైతన్యాన్ని ప్రాజ్ఞ అంటే, మొత్తం అవ్యక్త స్వరూపంగా ఉన్నటువంటి కారణ ప్రపంచం యొక్క శుద్ధ చైతన్యాన్ని అంతర్యామి లేదా ఈశ్వర అంటారు. అంటే ఇక్కడ వెష్టి సమష్టి ఆ యొక్క ఐక్యాన్ని తెలియజేసేదే ఓంకారము. ఆ ఓంకారము సాధన ద్వారా మీరు సగుణ ఈశ్వరు నుండి నిర్గుణ ఈశ్వర తత్వాన్ని చేరుకుంటారు. కాబట్టి ప్రణవనాద సాధన అనేది చాలా ఉత్తమమైన సాధనగా చెప్తారు. అందుకే బ్రహ్మచారి గృహస్థగా ఉన్నప్పుడు గాయత్రి మంత్రం ఎంత గొప్పదో, ఎంత ప్రాముఖ్యమో, సన్యాసికి ఓంకారం అంత ప్రాముఖ్యం అన్నమాట. అందువలన ఓంకారం అనేది సర్వం సృష్టి అంతా ఓంకారమయమే, స్థితి లయ ఓంకారమయమే, ఓం ఇదగం జగత్ సర్వం. అందువలన ఓంకారం అనేది ప్రణవమన్నా ఓంకారమన్నా ఒక్కటే, అది చాలా గొప్ప సాధనగా చెప్తారు. ఓంకారం బిందు సంయుక్తం నిత్యం ధ్యాయంతి యోగినః కామదం మోక్షదం చైవ ఓంకారాయ నమో నమః అని మనకి శివ స్తోత్రాల్లో ఉన్నది. కాబట్టి ఇది అద్భుతమైనటువంటి ప్రణవనాద సాధన అనేది చాలా ఉత్తమమైన సాధన. అందువలన ఋషులు యోగులు మొట్టమొదట మనకి ఇచ్చినది ఈ ఓంకార ప్రతీక ఉపాసనే. తర్వాత ప్రతిమ ఉపాసనలు అన్నీ వచ్చాయి, అనేకమైనటువంటి పౌరాణిక ఉపాసనలు వచ్చాయి. కాబట్టి ఇప్పుడు ఓంకారం అనేది కొంత వ్యావహారికంగా తగ్గిన సన్యాసుల్లో కేవలం ఓంకారం యొక్క సాధన ఎక్కువగా ఉంటుంది. అయితే దేశకాల పరిస్థితులు మారుతున్నందువలన కొంతమంది ఓంకారం చదవకూడదు, ఆడవాళ్ళు చదవకూడదు, అప్పుడు చదవాలి, ఇప్పుడు చదవకూడదు, అనేకమైన కన్ఫ్యూజన్స్ వచ్చాయి. అలాంటప్పుడు స్వామి రామతీర్థ అమెరికా వెళ్ళి అక్కడ ఎంతోమందికి ఓంకారం యొక్క ఉచ్చారణ, ఓంకార సాధన చెప్పారు. మన భారతదేశంలో ఉన్నటువంటి ఆర్థోడాక్స్ అంటారు, అంటే కేవలము ఏదో జాతిగా మేము బ్రాహ్మణమని చంకలు ఎగరేసుకుంటారు వాళ్ళు. వాళ్ళేమో రామతీర్థని అడ్డుకున్నారు, మీరు ఓంకార సాధన ఎలా ఇవ్వగలిగారు అమెరికాలో అని. ఎందుకు మరి ఎవరికి ఇవ్వాలి, అది కేవలము బ్రాహ్మణులకి ఇవ్వాలి. మరి నేను బ్రాహ్మణులకి ఇచ్చాను, మీరు ఎక్కడ బ్రాహ్మణులకి ఇచ్చారు? నేను అమెరికాలో బ్రాహ్మణులకి ఇచ్చాను అన్నారు ఆయన స్వామి రామతీర్థ. కాబట్టి ఇక్కడ ఎవరని కాదు, బ్రాహ్మణ అంటే ఏంటంటే ఎవరైతే బ్రహ్మతత్వాన్ని తెలుసుకొని ఆ బ్రహ్మస్వరూపంగానే ఉంటారో, ఉండాలని కోరుకుంటారో, కోరుకునేవారు ఉండేవారు ఇద్దరిని బ్రాహ్మణులు అంటారు. అందుకే పుట్టినంత మాత్రం నేను బ్రాహ్మణుని చంకలు గుద్దుకుంటే బ్రాహ్మణ అవరు. జాతి బ్రాహ్మణ అనేది చాలా తక్కువ, కర్మ బ్రాహ్మణ ఇంక కొంత ఒక రెండో మెట్టు, స్వభావంగా గుణ బ్రాహ్మణ కావాలి. గుణ బ్రాహ్మణ తర్వాత బ్రహ్మతత్వం తెలుసుకునేవాడు అసలైన బ్రాహ్మణ అని చెప్పారు. జన్మనా జాయతే శూద్రః కర్మణా జాయతే ద్విజః వేద పాఠేన విప్రస్యాత్ బ్రహ్మజ్ఞానేన బ్రాహ్మణ స్మృతం.
ఆత్మస్వరూపతత్వం తెలిసిన వారే నిజమైన బ్రాహ్మణులు. అయితే ఇప్పుడు మనం చిన్న ఉదాహరణ చూద్దాం. మన మిత్రులు ఒకరు ఉన్నారు, రాజారాం. ఆయన బ్రాహ్మణ కుటుంబంలో పుట్టాడు. ఓంకారమైన ఉచ్చారణ రాదు, గాయత్రి మంత్రం అంతకంటే తెలియదు, యజ్ఞోపవీతం అసలే చేసుకోరు, పిలకంటే ఇంకా దాని గురించి మర్చిపోయండి మీరు. ఆయన బ్రాహ్మణుడు అని చెప్పుకుంటాడు బయట వచ్చి రాజారాం. మరి ఇంకొక మన మిత్రుడు ఉన్నారు, అక్కడ రామాలయంలో పూజారి. ఆయనకి రామాయ రామ భద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమో నమః, అది ఒక్కటి తప్ప వేరేమి రాదు. ఆయన యజ్ఞోపవీతం వేసుకుంటే పిలక ఉన్నది. ఆయన బ్రాహ్మణుడే, కర్మ బ్రాహ్మణుడు. ఎందుకు? పౌరోహిత్యం చేస్తున్నాడు కాబట్టి. ఏమీ తెలియదు అంతకంటే. మరి కొంతమంది మిత్రులు ఉన్నారు, కేవలము మన ఋత్విక్కులుగా ఉంటారు, యజ్ఞయాగాలు చేసేటప్పుడు పిలుస్తారు. ఆ ఒక వేద మంత్రాలు పటా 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 వందే భారత్ ఎక్స్ప్రెస్ స్పీడ్లో చదువుతుంటారు. వారు వేదం చదువుతున్నారు కాబట్టి వాళ్ళని విప్రులు అంటారు తప్ప వారు కూడా నిజమైన బ్రాహ్మణులు కాదంట. మరి ఎవరు నిజమైన బ్రాహ్మణులు? ఏమీ చదువు సంధ్య లేకుండా 11 సంవత్సరములకి ఇల్లు విడిచి ఏదో ఆ గిరి ప్రదక్షిణ చేసుకుంటూ ఆ గుహల్లో ఉంటూ ఆ అన్నము లేదు నిద్ర లేదు అనేక సంవత్సరములు ఆ ఆత్మచింతల్లో ఉంటూ ఆఖరికి శుద్ధమైన నేనే పరమాత్మగా తెలుసుకున్నటువంటి ఆ వెంకటరమణయే, ఆ రమణ మహర్షి లాంటి వాళ్ళే నిజమైన బ్రాహ్మణులు. ఇప్పుడు మీరు చెప్పండి, ఎవరు నిజమైన బ్రాహ్మణులు? అందుకే బృహదారణ్యక ఉపనిషత్ అంటే ఉపనిషత్తులన్నిటికీ రారాజు ఉపనిషత్ ఏంటంటే బృహదారణ్యక ఉపనిషత్. ఋషుల్లో సమ్రాట్ యాజ్ఞవల్క్య మహర్షి. ఆయనకి నీ గార్గికి సంవాదం డిబేట్ అయింది. అప్పుడు అడుగుతారు ఎవరు నిజమైన బ్రాహ్మణులు అని. ఆయన చెప్పాడు, ఏ తద్వై అక్షరం గార్గి ఆత్మానం అవిదిత్వ అస్మాత్ లోకాత్ ప్రైతి, అవిదిత్వ అస్మాత్ లోకాత్ ప్రైతి స కృపణః. ఏ గార్గి, ఎవరైతే ఈ శరీరం పొంది, మానవ శరీరం పొంది కూడా పరమాత్మ ఆత్మస్వరూపతత్వాన్ని తెలుసుకోకుండా మోక్షం పొందకుండా ఎవరైతే దేహత్యాగం చేస్తారో వాళ్ళు కృపణులు. మరి ఏ తద్వ అక్షరం గార్గి అంటే నాశనం లేని పరమాత్మను అస్మాత్ లోకాత్ ప్రైతి దేహత్యాగం జరిగే ముందు ఎవరైతే పరమాత్మ తత్వాన్ని అక్షరాన్ని తెలుసుకుంటారో వారు నిజమైన బ్రాహ్మణులు అని చెప్పారు. ఇది బ్రాహ్మణులు. అందువలన ఓంకారం అనేది అద్భుతం. అది ప్రతి ఒక్కరు కూడా ఆ సాధన చేయవచ్చు. అందువలన దానికి ఎటువంటి మనం అనుమానాలు పెట్టి ఆ ఓంకార సాధనని మనం దూరం చెయ్యొద్దు. దానికి కావలసింది ఒక్కటే, శ్రద్ధ, భక్తి, ఆ తపన, ఆ యొక్క ప్రతీక ఉపాసన భక్తి చేస్తూ నేను పరమాత్మ తత్వాన్ని పొందాలనే ఆ యొక్క ముముక్షత్వం ఉన్న వారందరికీ ఓంకార సాధనకి అర్హులే.
హరి ఓం తత్సత్.
ఓంకారాన్నే ప్రణవ అని అంటారని మీ ద్వారా నేను తెలుసుకున్నాను గురువుగారు. ధన్యవాదములు. హరి ఓం.
హరి ఓం. శుభం భూయాత్.